నేను కాకాని వారి అబ్బాయినండి. నా గోపయ్య, నా పేరు గోపయ్య అందరూ.
గోపయ్య,
అవును,
నేను నువ్వు ఉత్తరాలు పెట్టి గోపయ్య ఎప్పుడు వచ్చావు?
రాత్రి వచ్చానండి.
ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
అందరూ బాగానే ఉన్నారు.
ఎవరితోటే వచ్చినాయి? ఆ మహాలక్ష్మి తిరుపతి బాగున్నదా?
ఆమె ఇక్కడ లేదండి, నా భార్య తిరుపతాంబ. అవునవును, మన గ్రామంలో లేదట.
ఇక్కడ లేదా? యాడికి పోయింది?
మా అత్తవారి గ్రామం అనిగినపురం వెళ్ళిందట.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పేది ఏముంది, మా అమ్మ చెప్పింది, నా మరదలు సుందరి చెప్పింది.
ఏంటి ఏంటి దాని మాట దీని మాట నమ్మావా?
ఏడు నమ్మకాలు కావాలంటే బ్యాగ్ ఇప్పుడు పోతే ఉంది ఏడు నమ్మకాలు. ఏం ఆయన నమ్మట్లా, ఆయన నేను నమ్మట్లా.
ఎందుకు నమ్ముతారు?
డబ్బులు ఎవరి దగ్గర ఉండవుగా. హలో, ఎందుకు నా మా అమ్మతో అబద్ధం చెప్పదు అసలు.
ఎందుకు అబద్ధం చెప్పదాయా? ఒక బజారుకు పోమంటే ఏడు బజార్లు టిఫిన్ తీసుకొని తిరిగి వస్తాడు.
నా మరదలు కూడా అసలు అబద్ధం నువ్వు అసలు.
అబ్బా, నీ మరణం తక్కువదా? ఒక ఊరు పోమంటే ఏడు ఛార్జీలు లేకుండా తిరిగి వస్తాడు లారీ మీద.
బ్రాహ్మణ, ఏమిటో నీ మాటలు అర్థం కావట్లేదు నాయన.
రా,
ఏమిటి
అల్లాడ పాక కనపడుతుంది చూడు,
ఆ మిణుకు మిణుకు అంటూ బాగా కనిపిస్తుంది.
ఆ బడి పక్కనే ఉంది చూడు రెడ్డి గారు ఇల్లు
ఉందండి.
కదా.
ఆ
ఆ పాకలో శ్రీలక్ష్మీ తిరుపతి వారికి ఏళ్ళు గోళ్ళు ఊడిపోయి సీమో రక్తంతో దుర్గంధ వాసనతో ఆ మహాలక్ష్మి తిరుపతి బ్రతకదయ్యా.
పాకాలో ఆ అరే బ్రాహ్మణయ్య, ఆ ఏమైంది నాయన?
ఆమెలో కుష్టి వ్యాధి వచ్చి ఆ కుష్టి వ్యాధితో మరణించలేమో.
ఆ బ్రాహ్మణుడు ఎందుకున్నాయన్నా, బ్రాహ్మణుడు ఎందుకున్నాయన్నా,
నాయన
చేశాడు.
భలరంటి బడి గోపయ్య బాబులు వేసి ఉన్నాడా? భలరంటి బడి గోపయ్య బాబులు వేసి ఉన్నాడా? ఉన్నాడా? భలరంటి బడి గోపయ్య బాబులు వేసి ఉన్నాడా?
ఎట్టలే పిచ్చి మేపడాడు.
నా భార్య గో లక్ష్మీ తిరుపతమ్మ అపురూప సౌందర్యవతి.
అవును,
ఆమెకు వ్యాధి వస్తే మా అమ్మ చెప్పదు, నా మరదళ్ళు చెప్పరు.
ఎందుకు చెప్పలు? అవును,
పిచ్చి బ్రాహ్మణాలు ఉండాడే,
బిట్టలు ఇట్లాంటి బిట్టలు కాబట్టి.
పిచ్చివాడని తిరుగుతూ వెనుదిరిగి వస్తున్నాడు కాకాని గోపయ్య.
ఓహో
అట్టి సమయంలో అడవిలో వచ్చినటువంటి కళ గుర్తొచ్చింది. అడవిలో నాకు వచ్చినటువంటి కళ, ఈ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఒకే విధంగా కనిపిస్తున్నాయి. ఏమైంది? ఆ ఏటికట్టకి వెళ్ళినట్టయితే అని అసలు నిజానిజాలు తేలితేనటువంటి ఆ గోపయ్య ఆ ప్రొద్దుపొడిచే సమయంలో చీకటి చీకటిలా ఉన్నది
ఆహా
సీను
తెల్లవారుజామున.
ఓహా
ఫోనమ్మా,
అదే సమయంలో ఆ ఏ
ఇగో ఇట్రా.
ఏ ఏటికట్ట దగ్గర ఏటికట్టకు వచ్చాడు. అట్టి సమయంలో లక్ష్మీ దేవత ఎలా ఉన్నదన్నయ్యా?
ఏ విధముగా?
సీము రక్తం ధారలై కారుచు ఎళ్ళు గోళ్ళు ఊడిపోయి ఉన్నటువంటి లక్ష్మీ తిరుపతమ్మ ఒక పుట్టు మాదిరిగా పడుకున్నదట.
నాకు ఇవ్వచ్చు కదా ఆడ పెట్టిపోతే. ఛార్జింగ్ లేదు మా దాంట్లో.
ఏడాకుల తాటాకుల పాకాలు.
అయ్యయ్యయ్యో, ఈమెనా?
ఆ.
కాదు కాదు, ఎవరో పాపం అనాథి, కట్టుకోవడానికి వస్త్రం లేక, తినడానికి తిండి లేక పాపం ఎంత బాధపడుతుందో ఏమోలే అని వెనుతిరిగాడు నా కాకాని గోపయ్య.
ఆ. ఆ. ఓహో.
వెనుతిరగగానే ఆ పాకలో పడుకున్నటువంటి లక్ష్మీ తిరుపతమ్మ భర్త మాట విన్నది.
ఆ. ఆ.
అయ్యా స్వామి వచ్చారా స్వామి?
తెచ్చారా? ఆ. ఆ.
నేను నాథ, నేను స్వామి నీకోసం ఏ కళ్ళతో ఎదురు చూస్తున్నానయ్యా.
తెచ్చారా? ఆ, తెచ్చారా?
నిన్ను చూసి కడసారి ప్రాణం విడవాలనుకున్నాను శ్రీనివాస్.
ఆ.
గోపయ్య స్వామి అని దుఃఖిస్తూ లేస్తుంది ఆ లక్ష్మీ తిరుపతమ్మ.
ఓయ్. ఆ.
ఎవరికి మాట్లాడుతున్నది?
తెచ్చేవారికి బాగున్నాయి.
ఎవరికి మాట్లాడుతున్నది?
నాథ, నేను నాథ, నీ లక్ష్మీ తిరుపతమ్మను స్వామి.
నీవు లక్ష్మీ తిరుపతవా? అదిగో అదిగో, నీ నేత్రములు అందం పోలేదు, నీవు తిరుపతివే. అయ్యో, ఏళ్ళు కొళ్ళు మొండిమైపోయినా దేవి, శివు రక్తం ధారలై కారుతున్నదా తిరుపతి? ఉదయమునే లేచి జోగి జంగము పట్టు బ్రాహ్మణులకు దానం చేసిన నీ హస్తముల మొండిములై
ఆ.
చూడలేదు.
తలతల మెరిసి నీ పురులు అంటులు కట్టుకుపోయినా తిరుపతి చూడలేనమ్మ నీ రూపమమ్మా,
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ నీ రూపమమ్మా,
రామ రామ శ్రీరామ రామ
హృదయంలే కొట్టుతున్నాడు,
రామ రామ శ్రీరామ రామ
గుండె బాదుతున్నాడు,
రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ నీ అందం
రామ రామ శ్రీరామ రామ
చూడలేనమ్మ నీ రూపమమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
తిరుపతి, తినడానికి తిండి పెట్టక, కట్టుకోవడానికి వస్త్రము లేక ఏటి కట్ట నానాథలా పడివేశారా తిరుపతి నిన్ను.
ఆ.
తిరుపతి, దుర్మార్గులు.
నా
ఇదిగో ఈ పదహారు ముళ్ళ పంచి చుట్టుకొని నీ చీర విడిచి ఆ ఏట్లకు వెళ్ళి నీ చీర శుభ్రపరచుకొని వస్తాను.
స్వామి, అయ్యో వద్దు నాథ. స్వామి, భర్తకు భార్య సేవించాలి కానీ
దేవి
ఆ.
భార్యకు భర్త సేవించటం మృత్యు లక్షణం కాదు నాథ.
పిచ్చి దేవి, భార్యాభర్తలు అంటే ఏమిటో తెలుసా దేవి?
ఆ. ఏమిటి?
భర్త కష్టం వస్తే భార్య సేవ చేయాలి.
అవును,
అదే భార్య కష్టం వస్తే
వదిలిపెట్టిపోవాలి.
ఈ బ్రాహ్మణుడువా?
అదేం కాదన్నయ్య, భర్త కూడా భార్యకు సేవ చేయాలి.
ఆ. ఆ.
అప్పుడే అన్యోన్యం కలిగినటువంటి దంపతులు అంటారు.
అవును.
ఆ లక్ష్మీ తిరుపతమ్మ ఎప్పుడైతే ఆ గోపయ్య స్వామికి ఇచ్చినటువంటి ఆ ఉత్తరేణం తీసుకున్నారు, కట్టుకొని ఆ చీర ఎప్పుడైతే ఇచ్చినదో అమూల్యంగా తీసుకున్నాడు కాకాని గోపయ్య లక్ష్మీ తిరుపతమ్మ తల్లి.
ఆహా. ఆహా. ఓహో.